నమస్తే మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అయిపోయింది, మరి ఎలక్షన్ కూడా దగ్గరలో ఉంది. ఎలా ఉంది 5 సంవత్సరాల పరిపాలన, మీకు ఎలా అనిపించింది?
పరమ చెత్తగా, పరమ దరిద్రంగా ఉంది. ఈ యొక్క ప్రభుత్వం చేసేటువంటిది పరమ చెత్తగా ఉంది. చెత్త అంటే ఏదన్నా ఎక్కడన్నా ఏదన్నా చచ్చిపోతే కనుక ఒక స్మెల్ వస్తుంది చూసారా, ఎట్లా అసహించుకుంటూ వెళ్తామో అంత అసహ్యకరంగా ఉంది ఈ పరిపాలన. 4.5 సంవత్సరాల్లో ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి దురాగతాలు, అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాలు మాటల్లో చెప్పలేమండి. ఒక 6 గంటలు 5 గంటలు సినిమా తీస్తే కనుక ఏ విధంగా ఉంటాయో ఆ టైం కూడా చాలదు. అన్ని అరాచకాలు ఉన్నాయి ఈ 4.5 సంవత్సరాల్లో. రాజధాని మహిళల్ని ఏ విధంగా దుర్మార్గం పాలు చేసావో, ఏ విధంగా అన్యాయం చేసావో, ఏ విధంగా ఏడిపించావో, ఇవాళ ఆ దుర్మార్గం, ఆ అరాచకం, ఆ ఏడుపు నిన్ను వెంటబడి తరిమే రోజులు దగ్గరికి వచ్చినాయి. ఎలక్షన్ దగ్గరికి వచ్చింది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తెలుసుకుంటున్నాడు. నువ్వు చేసేటువంటి, నువ్వు చెప్పే అబద్ధాలు, నువ్వు చేసే అరాచకాలు అన్నీ తెలుస్తున్నాయి. ప్రజల్లో చైతన్యం వస్తుంది, చాలా మార్పు వచ్చింది. రాజధాని నువ్వు ఏ విధంగా ప్రతిపక్షం స్వపక్షంగా ఉన్నప్పుడు, స్వపక్షంలో ఉన్నప్పుడు అడిగితే ప్రతిపక్షంలో ఉన్న నువ్వు ఎస్ ఎస్ అని చెప్పి ఇవాళ మాట తప్పను, మడమ తిప్పను, నేను ఉన్నాను, నేను విన్నాను అంటున్నావు. ఏమున్నావు? మా ఏడుపులు వినటానికి ఉన్నావా? మమ్మల్ని ఏడిపించడానికి ఉన్నావా? మా ఏడుపులు వింటున్నావా నువ్వు? ఒకటే చెప్తున్నాను, నువ్వు మడమ తిప్పను, మాట తప్పను అన్న మనిషివి ఇవాళ రాష్ట్రం అంతా గమనిస్తుంది.
తాడికొండ నుంచి పత్తికొండ నుంచి హోమ్ మినిస్టర్ తీసుకొచ్చి అక్కడ వేశారు. ఆమె ఏం చేసింది అది కూడా చెప్పండి మేడం.
ఏం చేసావు నువ్వు? ఇవాళ ప్రత్తిపాడు నుంచి తీసుకొచ్చావు మినిస్టర్ని, ఇక్కడ వేసావు. ఏం చేసింది? తాడికొండ శ్రీదేవిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది. ఈ 4.5 సంవత్సరాల్లో ఈ తాడికొండ నియోజకవర్గంలో నువ్వేం అభివృద్ధి చేసావు చెప్పు. ఇక్కడ తాగునీటి సమస్య ఎన్నో రకాలుగా ఉంది, ఎన్నో ఊళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు, ఎంతోమంది ఉన్నారు.
ఫిరంగిపురం మేడికొండ మండలంలో, ఫిరంగిపురం మేడికొండ మండలం ఎంతమందికి నీళ్లు ఇబ్బంది ఉందో.
ఇదే మేడికొండూరు మండలం, ఇదే ఫిరంగిపురం మండలం, ఇవన్నీ కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ నువ్వేం చేసావు? మచ్చుకు ఒక్కటి చూపించు నువ్వు.
ఇప్పుడు మేడం, రాజధాని లేకపోతేనేమో అభివృద్ధి ఆగిపోయిందా? రాజధాని లేకపోతేనేంటి సంక్షేమ పథకాలు ఏమన్నా ఆపేమో, అన్నీ జరిగిపోయినాయిగా, అసలు రాజధానితో పని ఏంటని చెప్పి కూడా మాట్లాడుతున్నారు, దీనికి ఏమంటారు?
సంక్షేమ పథకాలు ఎవరైనా ఇవ్వాలండి. ఎవడు బాబుగాడి సొత్తు కాదు. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆ యొక్క సంక్షేమ పథకాలు అనేవి అమలు చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నీ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు chandrababu naidu గారు ప్రభుత్వం వచ్చినప్పుడు అమలు చేశారా లేదా? మరి chandrababu naidu గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలని నువ్వు పేరు మార్చి అమలు చేశావా? ఏం చేసావు నువ్వు? అన్నీ కూల్చివేత చేసావు, అన్నా క్యాంటీన్లు తీసేసావు, ఎంతోమంది నోటు కాడ కూడు తీసేసావు నువ్వు. ఏం చేసావు నువ్వు? అదేమనంటే మా ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందని అంటున్నావు. ఏమి ఇస్తున్నావు? 10 రూపాయలు పేదల చేతిలో పెడుతున్నావు, 90 రూపాయలు జేబులో వేసుకుంటున్నావు, లక్షల కోట్లు ఆర్జించావు. ఈరోజు పేదలను మభ్య పెడుతున్నావు. 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు. ఇవాళ చిన్న పిల్లలు సైతం నీ విష ప్రచారానికి లొంగిపోయి నమ్ముతున్నారు. కానీ నీ నమ్మకం ఎన్నాళ్ళో సాగదు. ఈ 4.5 సంవత్సరాల్లో నువ్వెంత నమ్మించినా నేను ఉన్నాను, నేను విన్నాను అని అంటున్నావు. మీ సమస్యలు నాయని అంటున్నావు. ఏం చేసావు నువ్వు? పరదాలు కట్టుకుని వెళ్తున్నావు. ఇవాళ ఏమైనా ప్రజల్లోకి వచ్చావా? ప్రజల సమస్యలతో ప్రజలను కూర్చోబెట్టి ఏమైనా మాట్లాడావా? రాజధాని మహిళలు ఉన్నారు, రైతులు ఉన్నారు, మీ సమస్యలు ఏంటి? ఇన్ని సంవత్సరాలుగా మీరు ధర్నాలు చేస్తున్నారు, మీకు ఇదిగో నేను ఇది ఇస్తాను, ఇది ఇవ్వను అని ఏమైనా చెప్పావా?
రాజధాని కోసం మేము అడిగామా? రాజధానిని పెట్టారు. నువ్వు ఆ రోజు నువ్వు కూడా ఒప్పుకునేటప్పటికి రెండు ప్రభుత్వాలు కూడా ఒప్పుకున్నాయి, ఏమి ఇబ్బంది రాదని చెప్పని మేము ఇచ్చాం. కానీ నువ్వు పదవిలోకి వచ్చిన తర్వాత నువ్వు మాట తిప్పావు. అంటే వీళ్ళు అన్యాయం అయిపోతారులేనా, రాష్ట్రానికి దేశానికి రాజే వెన్నుముక అని అంటున్నావు. అట్లాంటి రాజులు వెన్నుపోటు పొడిచావు నువ్వు, నీ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది. ఇంక నిన్ను నమ్మే ఎవరు నమ్ముతారు? రైతు అనేవాడు, అన్నం తినేవాడు ఎవడు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ఎన్నికలకి నీకు తగిన బుద్ధి చెప్పడానికి రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది. ఒకటే చెప్తున్నాను, ఇవాళ ఎడారి అన్నావు, శ్మశానం అన్నావు, ఇవాళ గజం భూమి ఇవ్వాలంటే పక్కన గజం చోటు కలుస్తుందంటే వాళ్ళ తలకాయలు పగలగొట్టుకునే రోజుల్లో వేల ఎకరాలు ఇచ్చాం, 33,000 ఎకరాలు ఇచ్చాం. ఎందుకోసం ఇచ్చాం? రాష్ట్రానికి ఇచ్చాం, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం ఇచ్చాం. అది ఒక్కటి గుర్తుపెట్టుకో. ఇవాళ రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అని అంటే మన రాష్ట్రమే ఉంది. ఇవాళ కాలేజీల్లో, స్కూళ్ళల్లో మీ రాష్ట్రానికి రాజధాని ఏదైనా భావితరాల వారు చెప్పే పరిస్థితి లేదు. ఏమని చెప్తారు? మూడు రాజధానులు అని చెప్తారా? లేకపోతే సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకోమని చెప్తావా? ఇవాళ మన భారతదేశంలోనే ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రానికి ఉంది మూడు రాజధానులు? నువ్వు పెడుతున్నావు. ఒక భర్తకి ఏదైనా సరే ఒక మగాడికి ఒక భార్య ఉండాలి తప్ప ముగ్గురు భార్యలు ఉండకూడదు. నువ్వు వైజాగ్లోనూ అమరావతిలో కర్నూలులో పెడితే కర్నూలులో మొదలైన సమస్య వైజాగ్ వెళ్ళి తీర్చుకోవాలా? వైజాగ్లో మొదలైన సమస్య కర్నూలు వెళ్ళి చూసుకోవాలా? కోర్టుకెళ్ళి ఏం చేస్తున్నావు నువ్వు అసలు? నువ్వు చేసే అభివృద్ధి ఏది? రాష్ట్రానికి ఆదాయం ఏది? భావితరాల భవిష్యత్తుకి ఏం సమాధానం చెప్తుంది నీ గవర్నమెంట్? ఈసారి గవర్నమెంట్ వస్తే నేను తీసుకెళ్ళి వైజాగ్లో పెడతానంటున్నావు. మరి అప్పుడేం చేసావు? అప్పుడు ఏమైనా కళ్ళు మూసుకున్నావా? నీ చెవులు వినపట్టలేదా? కోతి కనుక కోతి గంతులు వేసినట్టు వేస్తున్నావు వైజాగ్ అమరావతి అని. ఇదిగో ఉగాదికి వెళ్తున్నాను, ఇదిగో సంక్రాంతికి వెళ్తున్నానని చెప్తున్నావు. మాకంటూ కోర్టులు లేకపోతే, మా పక్షాన నీతి న్యాయం అనేది లేకపోతే ఏనాడో మమ్మల్ని కూడా ముంచేసేవాడు, ఈ రాజధాని ముంచేసేవాడు. ఎన్నో చీకటి పరదాలు, చీకటి చాటు జీవాలు తీసుకొచ్చి రాజధాని విచ్ఛిన్నం చేయాలని కంకణం కట్టుకున్నావు. నీ యొక్క కోరికలు కానీ నీ యొక్క ఇది కానీ మేము సాగనివ్వవు. రాజధాని రైతులు, మహిళలు కూడా మీకు రాజధానికి అండగా నిలబడబట్టి ఈ 4.5 సంవత్సరాల నుంచి నీ కోరల నుంచి కాపాడుకోగలిగాము. ఇక ముందు కూడా కాపాడుకుంటాము. ప్రభుత్వాలు మారుతాయి, రాజధాని కూడా ఇక్కడే ఉంటుంది. రాజధాని ఉండేంత వరకు మా ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికే 250 మంది ప్రాణాలు గుండెలు ఆగిపోయినాయి. ఆ హత్యలకన్నిటి కూడా నీ గవర్నమెంటే కారణం. ఇదొకటి గ్రహించి ఇప్పటికైనా మనసు మార్చుకొని నువ్వు స్వపక్షంలోనో విపక్షంలో ఉన్నా కానీ నువ్వు రాజధానిని అమరావతిని అభివృద్ధి చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి రాజకీయం అనేది నీకు ఉంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా నేను చెప్తున్నాను. జై అమరావతి, బిల్డ్ అమరావతి.
మేడం, 175కి 175 సీట్లు మళ్ళీ మేమే గెలుస్తామని అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి అంటారా?
బుద్ధుండోడు ఎవడో చేయుడు, తెలిసినోడు ఎవడో చేయుడు. ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో రాజధాని వస్తే ఇలాంటి చిన్నపిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయే టైం వస్తుంది. ఇదే ప్రభుత్వం కనుక మళ్ళీ వస్తే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పడతారు? తట్టాబుట్టా సర్దుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి. ఇప్పటికే నీ ప్రభుత్వం ఉండటం వల్ల సెక్రటేరియట్ని, భవానీ ఐలాండ్ని, గవర్నమెంట్ ప్రాపర్టీస్ అంతా నువ్వు అప్పులు పాలు చేసుకుంటూ వస్తున్నావు, తాకట్లు పెట్టుకుంటా వస్తున్నావు. ఇంకా ముందు నీ ప్రభుత్వం అనేది వస్తే బుద్ధుండోడు ఎవడైనా ఓటేస్తే ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు కూడా ఆఖరికి మనుషులు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వస్తుంది. దయచేసి రాష్ట్ర ప్రజలకు నేను చెప్పేది ఒకటే, విజ్ఞతతో ఆలోచించండి. రాష్ట్రాన్ని ఎవరైతే కాపాడతారో, రాజధానిని ఎవరైతే కాపాడతారో, బిడ్డల భవిష్యత్తు వెనక తిరిగి ఎవరైతే ఆలోచిస్తారో వారందరూ కూడా మీరు ఎవరైతే రాష్ట్రాన్ని కాపాడగలుగుతారో వాళ్ళకు ఓటేయండి. దయచేసి ప్రభుత్వాలు మారాలి, అభివృద్ధి జరగాలి, ఆదాయం రావాలి, ప్రతి బిడ్డ భవిష్యత్తు కూడా చక్కగా ఉండాలి. అందుకోసం మేము చేసేటువంటి ఉడతా భక్తి సహాయంలో మీరందరూ కూడా పాల్గొని మాకు సహకరించి మేము చెప్పేది విని ఆలోచించి విజ్ఞతతో ఓటేయమని మిమ్మల్ని అడుగుతున్నాను. జై అమరావతి, బిల్డ్ అమరావతి.